Welcome back to V NEWS. Tirupati ఘటనలో మృతి చెందిన నాయుడుబాబు కుటుంబాన్ని పరామర్శించిన చింతకాయల విజయ్ ఫోన్ ద్వారా కుటుంబ సభ్యులకు సంఘీభావం తెలిపిన గౌరవ స్పీకర్ చింతకాయల AYYANNAPATHRUDU గారు. ప్రభుత్వం, టీడీపీ, టీటీడీ సహకారంతో నాయుడుబాబు కుటుంబానికి ఆర్థిక ఉపాధి భరోసా. తిరుపతి ఘటనలో మృతి చెందిన బొడ్డేటి నాయుడుబాబు కుటుంబాన్ని నర్సీపట్నం మున్సిపాలిటీ పెదబొడ్డేపల్లిలో పరామర్శించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ కుటుంబ సభ్యులకు ఓదార్పు చెబుతూ వారికి అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా గౌరవ స్పీకర్ AYYANNAPATHRUDU గారు ఫోన్ ద్వారా కుటుంబ సభ్యులను పరామర్శించి ఆ కుటుంబానికి ధైర్యంగా నిలిచి తమ సంఘీభావాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా చింతకాయల విజయ్ మాట్లాడుతూ నాయుడుబాబు లేని లోటు వారి కుటుంబానికి తీరనదని, అయితే పార్టీ తరపున వారికి పూర్తిగా అండగా ఉంటామని తెలిపారు. నాయుడుబాబు తెలుగుదేశం పార్టీలో కీలక కార్యకర్తగా ఉండి అనేక సేవలు అందించారని గుర్తు చేశారు. తిరుపతి ఘటనలో నాయుడుబాబు ప్రాణాలు కోల్పోవడం చాలా దురదృష్టకరమని అన్నారు. కుటుంబానికి రూపాయల ఇరవై ఐదు లక్షలు నష్టపరిహారం ప్రభుత్వం నుంచి అందిస్తామని, అదనంగా తెలుగుదేశం పార్టీ తరపున ఐదు లక్షల ఆర్థిక సహాయం అందుతుందని తెలిపారు. అలాగే టీటీడీ వారి కుటుంబానికి ఒకరికి ఉద్యోగం అందజేయాలని నిర్ణయించిందని చెప్పారు. ప్రభుత్వం, టీటీడీ పార్టీ నుంచి అందే అన్ని సదుపాయాలు వారికి చేరేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ పరామర్శ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ ధనిమిరెడ్డి మధు, రాజుల నాయుడు, రెడ్డప్పల నాయుడు, బొడ్డేపల్లి టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీరు నేనండి వాసు, మీ మీ క్లాస్మేట్ వాసు కదండి. ఆ, బాగానండి, మా తమ్ముడే చనిపోతా. Sir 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 అలాగే sir. Sir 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 అలాగే సార్. ఆ, ఉన్నారు సార్. ఒక్క ఒక్క స్వార్థం లేదండి, ఒక్క రూపాయి. ఇదిగో ఇదే, ఇది కూడా మీ నాన్నగారు ఇచ్చిన ఇల్లే, ఇది స్లాబ్ కూడా నాన్నగారు ఇచ్చిన ఇల్లే.
బాబు గారు మరణం అనేది చాలా దిగ్భ్రాంతి గురి చేసింది మొత్తం కార్యకర్తలను కానీ, లేకపోతే నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం అభిమానులకు కానీ. ఎందుకంటే ఏ ర్యాలీ ఉన్నా కానీ, దేంట్లో అయినా కానీ, మా పుట్టినరోజు జరుగుతున్నా కానీ అన్ని ఆపుకొని తను మా కోసం అని చెప్పేసి నిలబడేవారు ఆయన. ఈరోజు దురదృష్టం ఏంటంటే అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ స్టాంపేడ్లోని తిరుపతిలోని ఈయన ఉండడం అనేది చాలా దురదృష్టం. నేను చాలా సర్ప్రైజ్ అయిపోయాను ఆ రోజు. వెళ్ళే ముందు కూడా చెప్పున్నా బాగుండేది, కానీ ఆ రోజు ఇంక దురదృష్టం అక్కడ జరిగిపోయింది. దాని తర్వాత ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మా కార్యకర్తలు అందరూ కూడా ఒక ఇంట్లో మనిషి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా బరియల్ గ్రౌండ్కి వెళ్ళి అన్ని దగ్గరుండి చూసుకున్నారు. ఈరోజు ఆ కుటుంబ బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే మా కోసం బతుకున్నప్పుడు చాలా మటుకు అన్ని కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యి పార్టీ జెండా కోసం బతికిన వ్యక్తి, మళ్ళీ ఆధ్యాత్మికంగా ఎంతో మందికి సేవ చేసిన వ్యక్తి, ఎంతో మంది ఇక్కడ వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళని కార్యక్రమాల్లో కానీ లేకపోతే కాశీ వెళ్ళినా కానీ వారణాసి వెళ్ళినా కానీ అందరినీ కూడా తీసుకొని వెళ్ళి ఆధ్యాత్మికంగా ఇన్వాల్వ్ అయిన వ్యక్తి. అందుకనే ఆ కుటుంబానికి కూడా భరోసా కల్పించి ఆ కుటుంబానికి నిలబడి ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు రానున్న రోజుల్లో నిలబడాలనే ఏకైక ఉద్దేశంతో ఇక్కడ వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ప్రభుత్వం నుంచి కానీ ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే కార్యకర్తగా చంద్రబాబు నాయుడు గారు పార్టీ నుంచి ఒక ఐదు లక్షల రూపాయలు ఆయన కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎలాగో సభ్యత్వం కూడా కట్టారు కాబట్టి కాబట్టి ఆయన మా కుటుంబ సభ్యుడిగా ఇప్పుడు డబ్బులు ఇచ్చినా ఏమి ఇచ్చినా కానీ ఆ కుటుంబంలోని ఆ వ్యక్తి దన్నుని కానీ ధైర్యాన్ని కానీ దాన్ని రీప్లేస్ చేయలేం. దానికి ఏంటంటే వాళ్ళు పర్మనెంట్గా ఉండే విధంగా వాళ్ళకి కాంట్రాక్ట్ టీటీడీ జాబ్ కూడా ఆ కుటుంబానికి కల్పించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. రేపు రేపు కానీ ఏ టైంలోనో నాకు సరిగ్గా తెలీదు, టెంటేటివ్గా టీటీడీ చైర్మన్ గారు కూడా రావచ్చు, టీటీడీ సిబ్బంది కూడా ఇక్కడికి రావచ్చు. వచ్చిన టైంలో కూడా మళ్ళీ మేము ఇక్కడికి వచ్చి ఒకసారి కుటుంబానికి ఆ భరోసా కల్పించి రేపు రాను రోజుల్లో ఆ డబ్బులు కానీ లేకపోతే ఆ ఉద్యోగం కానీ అన్ని విధాలుగా కూడా కుటుంబాన్ని ఆదుకునే విధంగా ముందుకు తీసుకెళ్తాం. రేపు రానున్న రోజుల్లో ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు జరగకుండా మా కార్యకర్తలు కూడా నేను చెప్తుంది ఏంటంటే ఏమున్నా ఏం సమస్య ఉన్నా కూడా మా ఇంటికి వచ్చి అందరూ చెప్పుకుంటుంటారు. కొంతమంది కార్యకర్తలు మొహమాటంతో చెప్పుకోరు. అలా నాయుడు బాబు గారు కూడా కొంచెం మేము సాయం చేసే విధంగా ఉండేది. కానీ ఈరోజు ఆ లేని లోటు మేమైతే తీర్చలేం. కానీ ఆ కుటుంబానికి మాత్రం కంపల్సరీగా ఆదుకొని ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా మాట.